మొట్టమొదటి మన్వంతరం రైవత అనే పేరు గల మన్వంతరం, మత్స్యావతారం వచ్చినటువంటి మన్వంతరం అది. రాముని యొక్క అవతారం కూడా రైవత మన్వంతరంలోనే వచ్చింది. అట్లా 6 మన్వంతరాలు అయిపోయి ప్రస్తుతం వైవస్వతుడు. మన్వంతరము అంటే కాలాన్ని పరిపాలించేటువంటి కాల విభాగ పురుషుణ్ణి మనువు అంటారు. మనువు ఎవరయ్యా అంటే భగవద్గీత కృష్ణుడు చెప్పాడు, అహం కాలోస్మి అని, అంటే నేనే కాలాన్ని నేనే అని. కాబట్టి భగవత్ స్వరూపమైనటువంటి కాలంలో వైవస్వత మన్వంతరంలో మన సంకల్పంలో వాటిలో వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే ఇలా చెప్పేటువంటి కారణం అదే. 28వ మహాయుగం జరుగుతోంది. ఆ 28వ మహాయుగంలో ఇప్పటికీ కృత త్రేత ద్వాపర యుగాలు అయిపోయి కలియుగంలో కూడా 5125వ సంవత్సరం ఈ క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరం చంద్రదేవత సంబంధమైనటువంటిది. చంద్రుడు అంటే మనం చూసేటువంటి ఆకాశంలో కనబడేటువంటి చంద్రుడు సూర్యుడు కాదు. వేదాల్లో చెప్పిన చంద్రుడు వేరు, ఇక్కడ ఉండేటువంటి చంద్రుడు వేరు. వేదంలో చెప్పిన సూర్యుడు వేరు, ఆకాశంలో మనం చూసేటువంటి సూర్యుడు వేరు. ఎందుకంటే వేదంలో చెప్పిన సూర్యుడు భగవద్గీత కృష్ణుడు చెప్తాడు, నతద్భాసయతే సూర్య అని. ఆయన యొక్క దివ్యధామంలోట సూర్యుని యొక్క ప్రకాశం ఉండదు. కాబట్టి ఈ చంద్రుడు వేదంలో చెప్పినటువంటి చంద్రుడు, ఆ చంద్ర సంబంధమైనటువంటి చంద్రుని యొక్క ఆధిపత్యం, చంద్రదేవత ఆధిపత్యం కలిగినటువంటి సంవత్సరం ఈ సంవత్సరం. చంద్రునికి అత్యంత ఇష్టమైన, ఈ చంద్రునికి అత్యంత ఇష్టమైనటువంటి స్థితి ఏంటయ్యా అంటే ధ్యానంలో పరమశాంతిగా ఉండడం. రెండవది వస్త్రాలను దానం చేయటం మంచి ఫలితాన్ని ఈ సంవత్సరం ఇస్తాయి. వస్త్రాన్ని దానం చేయటం అంటే ఏ దానమైనా కానివ్వండి, దానం దేనికి గుర్తు అంటే త్యాగానికి గుర్తు. త్యాగం చేయటం చేత మనస్సు అమృతతత్వం అవుతుంది. త్యాగైనైవ అమృతత్వ మానసు అని. ఎవరికి త్యాగం చేయాలి? తప్పులేదు, బాగా ఉన్న వాళ్ళకైనా దానం చేయొచ్చు, లేని వాళ్ళకైనా దానం చేయొచ్చు. అవసరం ఉన్నవాడికి దానం చేయడం చేత ఎక్కువ ఫలితం కలుగుతుంది. అది చంద్రుని యొక్క లక్షణం. అంటే బాగా ఒక ధనవంతుడికి మీరు వస్త్రదానం చేశారనుకోండి, అది అతనికి ఫలితాన్ని ఇవ్వకపోవద్దు.
ఉపయోగం ఉండకపోవచ్చు ఆ వస్త్రం వల్ల. కాబట్టి ఆ దానం చేసే ఫలితం మనకి దక్కదు. ఎవరికైతే నిజంగా ఆ వస్త్రంతో అవసరం ఉంటుందో, అంటే కనీసం కట్టుకోవడానికి వస్త్రాలు కూడా లేని వాళ్ళు, అటువంటి వారికి దానం చేసినట్లయితే చక్కనైనటువంటి ఫలితం. ఈ దానమే కాదు, ఏ దానమైనా సరే దానం యొక్క ఫలితం లభించాలి అంటే దాని అవసరం ఎవరికైతే ఉందో వాళ్ళకి దానం చేయాలి. ఈ క్రోధినామ సంవత్సరంలో చక్కనైనటువంటి ఫలితాలు వస్త్రదానం చేయడం చేత, ఎందుకంటే ఎప్పుడైతే మనం భగవంతుడు ఇచ్చిన దాంట్లో మనం కొంత త్యాగం చేస్తామో అప్పుడు ఆ సత్ఫలితం మనకి కలుగుతుంది. క్రోధ్యర్థే సతతం రోగాః క్రోధ లోభపరాయణాః ఈతి దోషేణ సతతం మధ్య సస్యార్థ వృష్టయః. క్రోధి అనేటువంటి పేరు ఉండడం చేత క్రోధ లోభ పరాయణ జనుల గట రెండు లక్షణాలు చాలా ఎక్కువగా వస్తాయట. ఒకటి క్రోధం, రెండు లోభం. ఈ రెండే కాదు, అరిషడ్ వర్గాలంట. అరి అంటే శత్రువులు, షట్ అంటే ఆరు. ఆరుగురు శత్రువులు ఎప్పుడు కూడా మనలోనే ఉంటారు. శత్రువు యొక్క లక్షణం ఏంటయ్యా అంటే చంపడం. మనలోనే దాగి ఉండి ఎప్పుడు చంపుదామా ఎప్పుడు చంపుదామా అని సిద్ధంగా ఉంటారు. ఆరుగురు శత్రువులు: కామము, క్రోధము, లోభము, మదము, మోహం, మాత్సర్యం. అసలు కోపం ఎందుకు వస్తుంది? లోభగుణం ఎందుకు వస్తుంది? మదం ఎందుకు వస్తుంది? లోపలే ఉంటాయి, మన లోపలే ఎప్పుడో బయటకు వస్తాయి ఒక్కసారిగా. భగవద్గీతలో శ్రీకృష్ణ వారు చెప్తారు, ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషూపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధో విజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహ స్మృతిభ్రంశః స్మృతిభ్రంశ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ధ్యాయతో విషయాన్ పుంసః, ఏదైనా ఒక విషయాన్ని గురించి బాగా ఆలోచిస్తున్నాం అనుకోండి, ధ్యాయతో అంటే ధ్యానం చేయటం. ఎవరి గురించి ధ్యానం చేయాలంటే భగవంతుడి గురించి ధ్యానం చేయాలి. అలా కాకుండా భౌతికమైన విషయాల గురించి ధ్యానం చేస్తున్నాడు అనుకోండి, ఆ ధ్యానంలోంచట కోరిక పుడుతుందట. సంగా సంజాయతే కామః కామాత్ క్రోధో విజాయతే. ఆ కోరిక తీరకపోవడం చేత కోపం కలుగుతుందట. క్రోధాత్ భవతి సమ్మోహ, కోపం నుంచి మోహం కలుగుతుంది. మోహా స్మృతి భ్రంశ, మోహం తర్వాత స్మృతి నాశనం అవుతుందట. స్మృతి పోవడం చేత బుద్ధి పోతుంది, బుద్ధినాశ ప్రణశ్యతి. బుద్ధి పోవడం చేత మానవుడు నాశనం అవుతున్నాడు. ఈ శ్లోకం తేలిగ్గా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ప్రతిరోజు మనం పేపర్లో చూస్తుంటాం, ఏదో ఆస్తి కోసం తండ్రిని హత్య చేసిన తనయుడు అని. చూడండి, వాడు ఆస్తి గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. ఎంత గొప్ప చెప్పాడు చూడండి శ్రీకృష్ణుడు. భగవద్గీత పారాయణ గ్రంథం కాదు, ప్రతిరోజు ఆ శ్లోకాన్ని పారాయణ చేస్తే మంచిదే, తప్పులేదు. కానీ వాటిని ఆచరించాలి. ఎంత గొప్ప ఆచరణ చెప్పాడు చూడండి భగవంతుడు. ధ్యాయతో విషయాన్ పుంసః, ఆస్తి గురించి ఆలోచించాడు, ధ్యానం చేశాడు. దానిలోంచి ఏం జరిగింది? సంగాత్ సంజాయతే కామః. ఎప్పుడైతే వాడు ఆస్తితో ఆ సంబంధం పెట్టుకున్నాడో అందులోంచి కోరిక కలిగింది, నాకు ఆ ఆస్తి కావాలి అని. కామాత్ క్రోధోభిజాయతే. వెళ్ళి తండ్రిని అడిగాడు, తండ్రి ఏమన్నాడు? కోపం వచ్చింది. క్రోధాద్భవతి సమ్మోహ. ఆ కోపం తీవ్ర స్థాయికి వెళ్ళి ఏమైంది? మోహం కలిగింది. ఎలాగైనా సరే దాన్ని దక్కించుకోవాల్సిందే అని మోహం. ఎలాగైనా దక్కించుకోవాలనుకుంటే మోహం. సమ్మోహ స్మృతి భ్రంశ. మోహం కలిగిన తర్వాత స్మృతి పోయింది. అంటే వాడు ఏం చేస్తున్నాడో మర్చిపోయాడు. అయ్యో తండ్రిని మనం కొన్ని హత్య చేశాం, కొన్ని ఆస్తి మనం ఏమైనా అనుభవిస్తామా, మనకేం శిక్ష పడదా, ఏం ఆలోచన లేదు. ఎప్పుడైతే మోహం తీవ్ర స్థాయికి వెళ్తుందో తరువాత జరిగేది ఏంటి అంటే స్మృతి పోవడం. స్మృతి భ్రంశ బుద్ధినాశం. స్మృతి పోగానే బుద్ధి పోయింది. వాడు చేస్తున్న పని తప్పు అనేటువంటి విషయం బుద్ధి పోయింది. చేశాడు, ప్రణశ్యతి, సర్వనాశనం అయిపోయాడు. కాబట్టి కామమైన, క్రోధమైన, లోభమైన ఇవన్నీ కూడా కేవలం ఒక విషయాన్ని గురించి అదే పనిగా ఆలోచించడం. లోభం ఇంకా చాలా చెడ్డ గుణం.